హాయ్ ఫ్రెండ్స్, మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం ఒక మంచి స్కీమ్ తీసుకుని వచ్చింది. అదే మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్. ఇది ప్రభుత్వం హామీ ఇచ్చిన పొదుపు పథకం. ఇది మహిళల కోసం మరియు బాలికల కోసం. ఈ పథకాన్ని మీరు మీ దగ్గరున్న పోస్ట్ ఆఫీస్ లేదా ప్రభుత్వం చే ఆమోదించబడిన బ్యాంకులలో మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏం లేదనమాట. ఇది చిన్నపిల్లల అకౌంట్ కూడా ఓపెన్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఇందులో మీరు డిపాజిట్ చేయాల్సిన అమౌంట్ వచ్చేసి మినిమం వెయ్యి రూపాయలు, మాక్సిమం రెండు లక్షల వరకు మీరు డిపాజిట్ చేసుకోవచ్చు.
అలానే.
దీనికి మీరు రెండు సంవత్సరాల వరకు మాత్రమే మీకు టెన్యూర్ అనేది ఉంటుందన్నమాట. దానికి మీకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది మీకు ప్రభుత్వం ఇస్తుంది. ఇది ప్రతి మూడు నెలలకు ఒకసారి కాంపౌండ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు లక్షలు డిపాజిట్ చేశారనుకుందాం, దానికి seven point five percent interest rate అనుకోండి. అంటే మీకు రెండు సంవత్సరాల తర్వాత రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి నూట ఇరవై ఐదు రూపాయలు మీకు మొత్తం అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తారనమాట. ఇందులో మీకు సెక్షన్ ఎయిటీ సి కూడా వర్తిస్తుంది. అంటే మీకు ఎలాంటి ట్యాక్సెస్ అనేవి పడవన్నమాట. ఒకవేళ మీరు సంవత్సరం తర్వాత డబ్బు తీసుకోవాలనుకున్నట్లయితే మీకు నలభై శాతం అనేది మీకు డబ్బు తిరిగి ఇచ్చేస్తారనమాట. మిగతా అరవై పర్సెంట్ అనేది మీకు మళ్ళీ చివరిలో రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీకు డబ్బు అనేది తిరిగి ఇచ్చేస్తారనమాట.
ఈ స్కీమ్.
స్కీమ్ అనేది చాలా సేఫ్ అండ్ సెక్యూర్ మరియు తక్కువ కాలం ఎక్కువ వడ్డీ. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.